బాగా కూటమి ప్రభుత్వం మీద వేయడం అనేది అసలు కరెక్టే కాదు. ఇది 2023, 2022లో మనకి చాలా వీడియోలు అయితే వచ్చాయి. పూజారులు, అక్కడున్న పూజారులు డబ్బులు అనేది వెనక నుంచి డబ్బులు మార్చుకోవడం అనేది వీడియోలు అప్పుడు వచ్చాయి. అది మీ గవర్నమెంట్లో జరిగింది కాబట్టి ఒక్క వీడియో, రెండు వీడియోలు ఇట్లా బయటికి తీసి తర్వాత దాన్ని ఎవరు మీరు పబ్లిసిటీ చేసుకోలేదు. జనాలు పట్టుకున్నారు, మీడియా పట్టుకుంది. కానీ అక్కడున్న మీది అధికారం కాబట్టి మీ మీదకే అది వస్తుంది కాబట్టి దాన్ని మీరు బయటికి రానిలేదు తప్ప ఖచ్చితంగా ఆ డబ్బంతా చేతులు మారుతున్నాయి. ఎవరి చేతులు మారుతున్నాయి, దాని బినామీ ఎవడు, బినామీ అనుకున్న అసలు ఆ మెయిన్ అనే ఒక టార్గెట్ ఒక మనిషి ఉంటాడు కదా, అసలు అతను ఎవరు, అతను బయటికి తీసుకురండి. కూటమిలో అయితే ఎక్కడి నుంచి అయితే డబ్బులు దాస్తున్నాడో ఆ డబ్బులన్నీ ఖచ్చితంగా బయటికి రప్పిస్తున్నారు. రీసెంట్గానే కొన్ని కోట్ల డబ్బులు బాక్సుల్లో ఉంటే 11 బాక్సులు బయటికి తీసుకొచ్చింది కూడా అది కూటమి ప్రభుత్వమే, మీ ప్రభుత్వం ఏం కాదు. అలాగే ఇప్పుడు ఎవరైతే ఎక్కడైతే లంచాలు తీసుకుంటుందో అవి కూడా తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వమే.